టాలీవుడ్ ఇండస్ట్రీ స్టార్ హీరోల్లో ఒకరైనటువంటి ఐకాన్ స్టార్ allu arjun తాజాగా పుష్ప పార్ట్ టూ సినిమాలో హీరోగా నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక Pushpa part one movie Telugu, Tamil, Kannada, Malayala, Hindi భాషల్లో విడుదలయ్యి అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ మూవీలోని allu arjun నటనకి గాను ప్రేక్షకుల నుండి, విమర్శకుల నుండి అద్భుతమైన ప్రశంసలు వచ్చాయి. అలాగే ఈ మూవీలో నటనకు allu arjun కి ఏకంగా నేషనల్ అవార్డు కూడా తగ్గింది. ఇక పుష్ప పార్ట్ టూ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీని ఈ సంవత్సరం డిసెంబర్ ఐదవ తేదీన విడుదల చేయనున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన రన్ టైమ్ ను మేకర్స్ లాక్ చేసినట్లు గత కొన్ని రోజులుగా వార్త వైరల్ అవుతుంది. ఇక ఈ సినిమా యొక్క రన్ టైం మూడు గంటల ముప్పై నిమిషాలు ఉండబోతున్నట్లు, భారీ రన్ టైమ్ తో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లుగా ఓ వార్త గత కొన్ని రోజులుగా వైరల్ అవుతుంది. ఇకపోతే ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ వారు నిర్మించారు. ఇది ఇలా ఉంటే తాజాగా మైత్రి మూవీ సంస్థ వారు రాబిన్ హుడ్ అనే సినిమాను కూడా తెరకెక్కించారు. ఈ మూవీని డిసెంబర్ ఇరవై ఐదో తేదీన విడుదల చేయనున్నారు. తాజాగా ఈ మూవీ యూనిట్ వారు ప్రెస్ మీట్ ను నిర్వహించారు. అందులో భాగంగా మైత్రి మూవీ సంస్థ నిర్మాతల్లో ఒకరైనటువంటి నవీన్ ఈ సినిమా రన్ టైం మూడున్నర గంటలు ఉన్నప్పటికీ మీకు అది పెద్దగా కష్టం అనిపించదు. రెండున్నర గంటల రన్ టైం తో వచ్చిన సినిమా ఏ విధంగా టైం పాస్ అవుతుందో అదే విధంగా ఈ సినిమా ఉంటుందని ఆయన చెప్పాడు. దానితో ఈ సినిమా మూడున్నర గంటల నడవడితో ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం కన్ఫర్మ్ అయింది. మరి చూస్తూనే ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.